రాబోయే 4 రోజుల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని విశాఖపట్నం వాతావరణ కేంద్రం తెలిపింది. ఒడిశా, ఛత్తీస్గఢ్ పరిసరాల్లో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మరోవైపు నైరుతి రుతుపవనాలు కూడా రాష్ట్రమంతటా విస్తరించాయి. వీటి ప్రభావంతో రాబోయే 4 రోజుల్లో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని విశాఖపట్నం వాతావరణ కేంద్రం విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ సునంద పేర్కొన్నారు.
ఒడిశా మరియు ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తనము కేంద్రీకృతమైంది. దీని యొక్క ప్రభావం అనేది మన రాష్ట్రం మీద కన్నా ఒడిశా రాష్ట్రాల్లో ఎక్కువ ఉంటుంది. ఈరోజు చూసుకున్నట్లయితే ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి వర్షాలు ఉంటాయి. అయితే రేపటి నుంచి ఈ యొక్క నైరుతి రుతుపవనాలు చురుకుగా ఉండడానికి అవకాశం ఉంది. రేపటి నుంచి కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా ఉంటుంది. పలు ప్రాంతాల్లో కూడాను ఈ యొక్క తేలికపాటి వర్షాలు అంటే ఎక్కువ ప్రాంతంలో ఇక వర్షపాతం ఉండడానికి అవకాశం ఉంది. అలాగే ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా ఉండడానికి అవకాశం ఉంది. అంటే ఈరోజు కొంచెం తక్కువ ఉన్న రేపటి నుంచి కొంచెం రెయిన్ఫాల్ ఆయా ప్రాంతాల్లో పెరగడానికి అవకాశం అయితే ఉంది. 26 నుంచి రెయిన్ఫాల్ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఎక్కడైతే రెయిన్ఫాల్ ఉండదో అంటే ఈ యొక్క నైరుతి ఋతుపవనాల చురుకుదనాన్ని బట్టి మనకి ఈ యొక్క రెయిన్ఫాల్ అమౌంట్ కానీ లేకపోతే ఈ యొక్క ఎండ ప్రభావం అనేది కూడా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ 2 రోజులు కూడా ఐసోలేటెడ్ రెయిన్ఫాల్స్ రికార్డ్ అవుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా మన నార్త్ క్యాప్లోనే ఈ యొక్క రెయిన్ఫాల్ కొంచెం తక్కువ ఉంది. వేరే సౌత్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో కానీ రాయలసీమ జిల్లాల్లో కూడా గుడ్ అమౌంట్ ఆఫ్ రెయిన్ఫాల్ అనేది రికార్డ్ అవుతున్న పరిస్థితి ఉంది. నిన్న అత్యధికంగా 6 సెంటీమీటర్ల రెయిన్ఫాల్ కూడా మనకి నమోదైనటువంటి పరిస్థితి ఉంది.
సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు, మంగళ, బుధవారం, శుక్రవారాల్లో కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పార్వతీపురం, మన్యం, అలాగే సోమవారం నాడు అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలు, అలాగే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లోనూ, అనంతపురం, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాల్లోనూ, అలాగే తిరుపతి జిల్లాల్లోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని తెలిపారు. ఆదివారం తిరుపతి, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతపురం జిల్లాల్లో, కర్నూలు, అన్నమయ్య జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపారు. అలాగే అత్యధికంగా ఇప్పటికే శ్రీకాళహస్తిలో 62.5 మిల్లీమీటర్ల వర్షపాతం కురుస్తుందని తెలిపారు. ఈ మేరకు మరో 4 రోజుల పాటు ఆంధ్ర, తెలంగాణలో కూడా వర్షాలు ఉంటాయని వాతావరణ కేంద్రం సూచించింది.
ఎప్పుడైతే ఈ యొక్క క్లౌడీ వెదర్ ఉండదో సో అప్పుడు మనకి జనరల్గానే వేడి వాతావరణం ఉంటుంది.
నైరుతి రుతుపవనాల వల్ల ఆల్రెడీ మన కోస్టల్ ఏరియా కూడా కాబట్టి మన ప్రాంతంలో హ్యూమిడిటీ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం టెంపరేచర్ పెరిగేటప్పటికి మనకి ఉక్కపోత అనేది మనకి ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి ఉంది. బట్ రానున్న 4 రోజుల్లోనూ కూడా ఏంటంటే ఈ యొక్క రెయిన్ఫాల్ అమౌంట్ పెరుగుతుంది కనుక మనకి ఈ యొక్క ఎండ ప్రభావం అనేది కూడా తగ్గుతుంది. సో డెఫినెట్గా క్లౌడీ వెదర్ ఎప్పుడైతే ఉంటుందో మనకి ఈ యొక్క ఎండ వాతావరణం కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది.